తొమ్మిది సంవత్సరాల బాలికకు అంత దారుణం జరిగితే ఎవరు ఎందుకు స్పందించరు అని చెప్పి మనలాంటి వాళ్ళం రోజు అసలు సంఘటన జరిగిన దగ్గర నుంచి మొత్తుకుంటున్నటువంటి ఈ ఘోష ఏమైనా పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకు చేరిందేమో. మొత్తం మీద ఉప ముఖ్యమంత్రి గారు స్పందించారు. స్పందించి ఏమంటారంటే, క్లియర్గా అంటే ఏం కన్వే చేయాలనుకున్నారు అన్న విషయం నాకైతే అంత క్లియర్గా అర్థం కాలేదు. అంటే ఇంగ్లీష్లో మాట్లాడినారు కాబట్టి అర్థం కాలేదని కాదు, తను ఏం చెప్పదలుచుకున్నారు అన్న లైన్ అర్థం కాలే. స్పందించాలి కాబట్టి ఆడవాడు మీడియా వాళ్ళు అడిగినట్టున్నారు, స్పందించారేమో అని చెప్పి అనిపించింది. సార్ ఏమంటారంటే ఉప ముఖ్యమంత్రి గారు, ఆ వార్త చదవగానే నాకు చాలా షాక్ అనిపించింది. సంతోషం, ఎవరికైనా షాకే, చాలా బాధాకరం, ఎవరికైనా షాకే. నాకు షాక్ చాలా చాలా షాక్ అనిపించింది. నన్ను మరింతగా డిస్టర్బ్ చేసింది ఏంటి అంటే వా వాళ్ళు అటువైపు వాళ్ళు మైనర్లు అని డిస్టర్బ్ అనిపించేది ఎవరికైనా, వాళ్ళు మైనర్లని డిస్టర్బ్ అనిపించింది. ఈ మధ్యకాలంలో యువత పిల్లల మైండ్ సెట్లన్నీ రకరకాల కారణాలతో పూర్తిగా పొల్యూట్ అయిపోయాయి. ఓకే, ఇటువంటి విషయాలలో పిల్లల్ని శారీరకంగానే కాదు మానసికంగా కూడా, శారీరకంగానే కాదు మానసికంగా కూడా కంట్రోల్లో పెట్టి, ఇటువంటిప్పుడు కఠినంగా కనుక దారిలో పెట్టే, ఇటువంటిప్పుడు కఠినంగా దారిలో పెట్టే ఆ బాధ్యత ప్రిన్సిపాళ్ళు టీచర్లు తీసుకొని కన్వే చేయాలి. ఏం చేయాలి టీచర్లు ప్రిన్సిపాల్ అంటే నేర్పించాలి పిల్లలకు మంచిగానే, ఎవరు కాదంటలేరు. ఇంకేమన్నారు, లా అండ్ ఆర్డర్ ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి, ఈ విషయంలో జుడిషియరీ ఎలా స్పందిస్తుందో చూడాలి, అంతే. ఇటువంటి విషయాలు జరిగినప్పుడు ప్రిన్సిపాల్ టీచర్లు కఠినంగా దారిలో పెట్టాలి, జరగకుండా జరిగినప్పుడు జరగకుండా లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుందో చూడాలి, జుడిషియరీ ఏం చేస్తుందో చూడాలి. అన్నీ చూడడానికి మీరు అధికారంలో ఉన్నారు సార్. మేము చూడాలి ఏం చేస్తారో చూడాలి అని. మీలాంటి వాళ్ళు మీరు అధికారం ఉన్నారు సార్ కీలకంగా. మీరు ఏంటి దీని మీద ఏం చేయబోతున్నారు?
అంటే స్పందన ఇన్ the sense ఆ కుటుంబానికి ఏమైనా కనుక ఏమైనా సాయం చేయబోతున్నారా, పరామర్శించబోతున్నారా, పోలీసులు ఏం జరిగిందో తెలుసుకోబోతున్నారా, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్? అది చెప్పకుండా జ్యుడిషియరీ ఏం చేస్తారో చూడాలి, లా అండ్ ఆర్డర్ ఏం చేస్తారో చూడాలి, ప్రిన్సిపాల్ టీచర్లు కఠినంగా దారిలో పెట్టాలి అంటే నాకు బెత్తం దెబ్బలేయాలా? ఇది బాగా షాక్ గురి చేసింది, నాకు గురి చేసింది, మీకు గురి చేసింది. వాళ్ళు మైనర్లు కాబట్టి అటు సైడ్ చాలా డిస్టర్బ్గా ఉంది, నిజమే, చాలా డిస్టర్బ్గానే ఉంది. తర్వాత ప్రభుత్వంగా మీరు ఏం చేయబోతున్నారు? సీఎం గారితో మాట్లాడారా, డీజీపీ గారితో మాట్లాడారా, హోంమంత్రి గారితో మాట్లాడారా? ఓవరాల్గా మీరందరూ ఏం మాట్లాడుకున్నారు? దీని మీద ఏమైనా సమీక్ష చేస్తారా? ప్రభుత్వం ఇటువంటి జరగకుండా ఏం చేస్తుంది చెప్పి చర్యలు ఏమైనా కనుక ప్రకటిస్తారా? పిల్లలు, బాలికలు, బాలురు, మహిళలు వీళ్ళ రక్షణ కోసం మీరు ఏం చేయబోతున్నారు? దిశ యాప్ మీద విమర్శలు చేశారు, దాన్ని చించేశారు కదా, ఇప్పుడు మీరేం చేయబోతున్నారు? ఇటువంటివి ఏమైనా చెబుతారా? ఏం లేకుండా స్పందించారు మొత్తం మీద. బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు స్పందించేటప్పుడు కూడా నోటి నుంచి వచ్చే కంటే కూడా ఏదో ముక్కు నుంచి చాలా ఏదో సైలెంట్గా తలగా కిందకి వేసుకొని అట్లా ఉంటాయి. మళ్ళీ తను అటు సైడ్ వాళ్ళని ఎవరైనా తిట్టాలనుకున్నప్పుడు జుట్లో చేయబెట్టి బ్రహ్మాండంగా తల పైకెత్తి ఉంటుంది. తాను ఎప్పుడైనా కనుక ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు మాత్రం చాలా అంటే చాలా లో వాయిస్తో స్పందిస్తూ ఉంటారు. ఆ వాయిస్ ఏంటో పదాలన్నీ అర్థం విని వినాలంటే రెండు మూడు సార్లు చెవి దగ్గర ఇరికించుకోవాల్సి వచ్చింది ఫోన్. సో మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఇది కన్క్లూజన్.